ఓకే, బస్ పిచ్చే. ఎప్పుడైనా నువ్వు ఏం చెరువు అది?
చంద్ర
చంద్ర చెరువు మీద ఏమైనా వచ్చిందా? ఎంత ఎన్ని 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 ఎకరాల ఎఫ్టీఎల్ చెరువు ఉంటుంది?
ఇలా అది మన హెచ్ఎండి ఇప్పుడు ప్రెసెంట్ అది చింతలు ఊర్లో ఉండేది సార్.
లేదా? లేదు. రాదు రాదు, వదిలేసాను. ఓకే, ఇప్పుడు ఇది వస్తుంది రాజంపేట కుంట, రామచంద్ర కాలనీ వస్తుంది.
ఇది వస్తుంది
ఈ రెండు కుంటలు డెవలప్మెంట్ తీసుకోవాలి. ఓకే, రాజంపేట కుంట చెరువు అండ్ రామచంద్ర నగర్ కాలనీ కుంట, కుంటనే కదా అది.
కుంటనే
రామచంద్ర నగర్ కాలనీ కుంట, రాజంపేట కుంట, ఈ రెండు ట్యాంక్ బండ్ డెవలప్మెంట్ తీసుకోవాలి.
ఎర్రకుంట, ఇది
అంతే కదా. డి గారు వన్ క్వశ్చన్. ఇది ఇది రెండు చెరువులు ఉన్నాయి. ఇది ఏం చెరువు? అది ఇది ఒకటేనా?
ఒకటే బొబ్బిలి.
ఏం చెరువు అంటారు? బొబ్బిలకుంట చెరువు ఒకటే. బొబ్బిలకుంట చెరువు ఎన్ని ఎకరాల చెరువు?
ఇరవై ఎనిమిది ఎకరాలు స్ప్రెడ్ ఏరియా, ఇరవై ఎనిమిది ట్వంటీ ఎయిట్ ఎనిమిది
ఇరవై ఇరవై ఎనిమిది ఎకరాల ఇరవై ఎనిమిది
ఎఫ్టిఎల్. అవును,
ఇరవై ఎనిమిది ఎకరాల చెరువు. కట్ట
అట్లా ట్వెల్వ్ హండ్రెడ్ కిలోమీటర్ కిలోమీటర్
అంటే కిలోమీటర్ కిలోమీటర్ చెరువు. ఓకే, ఇప్పుడు వెంకట్ సార్, మనము మన మురికి వాటర్ మల్కాపూర్ శివార్ల నుంచి స్టార్ట్ అవుతుంది. చుట్టుపక్కల వచ్చిన colonies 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 Prashanth Nagar colony, Manjira Nagar colony, colonies colonies colonies, Indira colony, water colony, Rajampet, Nizampet, ఇట్లా కాలనీస్ కాలనీస్ అంతా మురికి అంతా బొబ్బిలకుంట చెరువులు, వీరభద్ర నగర్ ఇట్లా అన్నీ కలుపుకొని, పార్ట్ ఆఫ్ శాంతినగర్ కలుపుకొని ఇదంతా ట్రైన్ వాటరు ఇప్పుడు బొబ్బిలకుంటల చెరువులో వచ్చి చేరుతుంది. ఇందులో రెండు చేరుతున్నాయి. బొబ్బిలకుంట చెరువుల కొత్త కాలనీస్ డెవలప్ అయిన ప్రాంతం నుంచి వచ్చే డ్రైన్ వాటర్ వస్తుంది. బాగా వర్షాలు పడితే వర్షాలు కూడా బొబ్బిలకుంటకు వస్తున్నాయి. ఈ రెండు నీళ్ళే మనం దూదు మన సంగారెడ్డి కింది బజార్ చెరువు మహబూబ్ సాగర్లో చేరుతున్నాయి. ఈ వాటర్ పోయేది.
ఇదే పొల్యూట్.
ఇప్పుడు నీకు ఆ చెరువు పొల్యూట్ కావడానికి కారణము ఇవన్నిటికీ కారకుడే ఈ మోరి. ఇక ఇక్కడ ఎందుకు ఇట్లా అయిందంటే ఆ కాలనీ ఈ కాలనీ కలుపుకొని ఇక్కడ నాల్సాబ్, ఇది నాల్సాబ్ గడ్డ అంటారు, నాల్సాబ్ గడ్డ, రిక్షా కాలనీ, ఇంకా మఖ్దూమ్ నగర్ వగేరా వగేరా, ఇదంతా పాపులేషన్ ముస్లిమ్స్ పాపులేషన్ బస్తీ.
ఆ రోజులలో కూడా ఇదంతా పేదవాళ్ళు, డబ్బులు లేని పేదవాళ్ళు. ఆ రోజులలో కమ్యూనిస్టులు రా నారాయణ రెడ్డి సాబ్ అని కమ్యూనిస్టు లీడర్ ఉండే, ఆయన సహకారంతో పేదవాళ్ళకి ఇక్కడ ఇళ్ళ జాగాలు ఇచ్చారు, ఇల్లు కట్టుకున్నారు. దాదాపు నా తెలివి వచ్చిన కాడి నుంచి నేను ఒక నా వయసు పదేళ్ళు పన్నెండేళ్ళు వచ్చేవరకు ఇదంతా, అంటే దాదాపు నా వయసు యాభై ఎనిమిది అంటే యాభై ఏళ్ళ నుంచి మెల్లమెల్ల మెల్లమెల్ల ఇక్కడంతా వాళ్ళు ఇల్లు కట్టుకుని స్థిరపడ్డారు. అంత ఇదంతా ఇది. ఇప్పుడు మోరి పక్కలకు ఉన్న ఇల్లు కూడా ఏది కూడా గులగొట్టారు. ఈ మోరి ఎక్కడ స్టా ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఈడ ఈడ స్టార్ట్ అయితే మన కింది బజార్ చెరువు కట్టదాకా వస్తుంది. విన్నారా? అంటే నీకు నాకు తెలిసిన ఇక్కడ నుంచి అక్కడికి ఇది ఒక వన్ కిలోమీటర్ డ్రైన్ ఉంటుంది, వన్ అండ్ హాఫ్ ఉంటుంది, టూ కిలోమీటర్ డ్రైన్ ఉంటుంది. నీకు రెండు కిలోమీటర్ల డ్రైన్ ఉంటుంది. రెండు కిలోమీటర్ల డ్రైన్ ఇరువైపులా ఇండ్లు ఉన్నాయి. ఈ ఇండ్లు కూడా నలభై యాభై ఇళ్ళ నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఇల్లు మనం ఇల్లు కూడా ముట్టుకోకూడదు, ఒక్క ఇల్లు కూడా మనం ముట్టుకో ఇల్లు ముట్టుకోకుండా, వర్షాలు ఇళ్ళలో పోకుండా ఈ డ్రైన్ వాటర్ వాసన చూసింది కదా, ఇది మన హుసేన్ సాగర్ మన హుసేన్ సాగర్ డ్రైన్, ఇది ఇట్లనే వాసన వస్తుంది. వాసన రాకుండా వర్షం నీళ్ళ చెరువులో పోయేటట్టు ఈ డ్రైన్ వాటర్ మొత్తము మన ఫిల్టర్ అది కడుతున్నారు కదా, ఎస్టీపీలో పోవాలి.
ఎస్టీపీ కట్టు.
ఏంది సొల్యూషన్? ఇదే డిజైన్ కావాలి.
మహబూబ్ నగర్ సార్.
అంటే మీకు ఇది ఇదే అని ఇది రెండు కిలోమీటర్లు చెప్తున్నా వెంకట్ సార్.
ఇది మా ఇది మా బస్ సార్.
ఇది మల్కాపూర్ నుంచి అక్కడ తీసుకుంటే పది కిలోమీటర్ అప్రాక్సిమేట్లీ పది కిలోమీటర్లు.
ఇప్పుడు మహబూబ్ సార్ ఈ బొబ్బరికుంట నుంచి అక్కడికి ఎంత దూరం?
ఇది మా బస్ సార్. ఇది బొబ్బిలిగుంట కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంది.
ఆ తర్వాత మల్కాపూర్ నుంచి
మల్కాపూర్
అక్కడ నుంచి చెప్పండి ఎన్ని కిలోమీటర్లు?
ఫోర్ కిలోమీటర్ మల్కా మల్కాపూర్ తెచ్చారు.
తర్వాత మళ్ళీ
ఓవరాల్గా ఎయిట్ కిలోమీటర్స్. అందుకే నా ఆలోచన మీకు చెప్తున్నా, కరెక్ట్ are wrong మీరు మీరు చూసుకోండి. ఈ వర్షం నీళ్ళే ఇందులో పోవాలి. ఏది ఈ కాల కాలువలో దీన్ని కొంత డెప్త్ చేసి సైడ్ చేసి మళ్ళీ బురద వీళ్ళు ఇళ్ళల్లో అలా చెత్త వేయకుండా దీని మీద ఒక స్లాబ్ వేసేసి అక్కడక్కడక్కడక్కడ మాన్యువల్ చేసి పక్కలకు వీళ్ళు డ్రైన్ వాటర్ ఇక్కడ మల్కాపూర్ శివారు నుంచి నాల్సాగడ్డ శివారు సోమేశ్వరవాడ అక్కడ దాకా రెండు దిక్కుల సైడ్ డ్రైన్స్ తీసుకోవాలి. ఈ డ్రైన్ వాటర్ చక్కగా పోయి చెరువు అవతల మన రోడ్ అవతల వేస్తున్నాం కదా, అందులో పడితే ఆ వాటర్ పోయి ఫిల్టర్ అవుతుంది. ఇది లైన్. అంటే ఎనిమిది కిలోమీటర్లు పక్కా వర్షం నీళ్ళు వచ్చే నాలా రెండు వైపులా ఇండ్లు కూలగొట్టకుండా వాళ్ళ డ్రైన్ వాటర్ రెండు దిక్కుల మోరీలు కట్టి ఓపెన్ డ్రైన్స్ అవి కూడా ఓపెన్ డ్రైన్స్ కట్టి ఆ
open drain, sewage water open drain కట్టడానికి ఉండదు సార్. ఎందుకంటే అదే స్మెల్ వస్తుంది మనకు.
మీ డిజైన్ ఇక మీ ఇష్టం, నేను ఐడియా ఇస్తున్నా, మీరు ఏం కడతారో కట్టుకోండి. రైట్. అది కట్టి మనము బొందలకట్ట కింది బజార్ దగ్గర ప్లాంట్ వేస్తున్నాం కదా ఫిల్టరైజ్కి, అక్కడ ఈ వాటర్ అందులో పోయి చేరాలి.
ఎస్టీపీ కలుపుకొని
వర్షం నీళ్ళు ఒక దిక్కు, డ్రైన్ వాటర్ ఒక దిక్కు, అంటే మీకు రెండు దిక్కుల సే డ్రైన్ డ్రైన్స్ రావాలి. ఇది లైన్ క్యా చెప్పి
ఇప్పుడు మా మహబూబ్ సాగర్కి
కరెక్టేనా? Hundred percent.
right sure
మా Mahabub సాగర్కి కంది నుంచి ఒకటి వచ్చే ఒకటి రూట్ ఒకటి, ఇది ఒకటి, రెండు మెయిన్.
Pipe line pipe line వేసుకుంటే
మెయిన్ ఇక
దాని నుంచి వచ్చేసి అక్కడనే మనం ఆ రెండు చెరువులు ఆల్రెడీ చూసినాం కాబట్టి
బరాబర్నా?
చాలు
అక్కడ
కిసాన్ చార్జర్ దగ్గర
ఉందా?
అక్కడనే అక్కడనే ఎస్టీపీ కడుతున్నాం కాబట్టి అది ప్యూరిఫై వస్తుంది.
చిన్నప్పుడు దగ్గర వేసేస్తాం.
మెయిన్ ట్రీట్మెంట్ వచ్చేసి ఈ నాలా ఒకటి ప్యూరిఫై అయితే మనం మాకు
బంద్. ఇదే మీకు కావాల్సింది మెయిన్ ఇదే. ఒక ఐడియా వచ్చింది ఇక.
చూసి చూసి డిజైన్ చేస్తాం.
ఇక జీవితంలో వాసన రావద్దు. మళ్ళీ చెప్తున్నా వీళ్ళకు పక్క మీరు చెప్పారు కదా, బస్ ఇప్పుడు వాటర్ చూసారు కదా, వస్తూనే ఉంటుంది.
वो ज्यादा आता बुरुक
आप छोड़ दो, आप छोड़ दो, हम देख लेते.
बच्चों पे कपड़ों पे गिरता जाए।
आपके कितने साल पैदा हो गए आपके बच्चे? आपके आपके पहले ये सब मेरे को आप मेरे से पहले बाद में पैदा हुए आप लोग. मोरी जो आपके पैदा मैं देख लूँ सब समझ गए. आपका उम्र कितनी? दोनों ఎనిమిది తొమ్మిది వీడికి వచ్చి ఈడ ఈత కొడుతుంటుంది స్కూల్ డుమ్మా.
ఆహా
పొద్దున పదకొండు పది గంటలకు వస్తే ఆ నాలుగు గంటల వరకు కొడుతుంటుంది. ఇప్పుడు ఈ హైట్ ఉంది కదా, అంటే ఈ హైట్ నుంచి మేము ఇది ఇట్లా డై కొడుతుంటున్నాం.
అన్న ఆహా
నేను నేను కొడుతుంటే మా చాలామంది కొడుతున్నారు ఇంకేసి ఈ హైట్లో కొడుతుంటే. ఇప్పుడు ఈ హైట్ కాదు అది.
అన్న
ఇప్పుడు ఇది ఉందా, ఈ హైట్ ఉందా? ఇప్పుడు ఈ హై ఈ హైట్ అంతా మళ్ళీ లోపలికి ఉండే లోతుండే.
లో లోతుండే
పంతుల బాయ్ అంటారు ఇది. వాటర్ రాను రాను ఇవన్నీ భూజ భూగర్భ జలాలు పోయినాయి.
అడగండి పోయినా
కారణం ఏంటంటే కాలనీస్ వచ్చినాయి, బోరింగ్లు వచ్చినాయి, ఊట ఊట బంద్ అయినాయి. పాత బారులు అంటే నలభై ఏళ్ళ కింద ఉన్న బావులు ఊటాలన్నీ కింద గ్రౌండ్లో జల ఏమంటారు
పాతాల
జల భూమిలో జలం ఉంటుండే కదా, వాటర్ ఉంటుండే కదా, గ్రౌండ్ వాటర్ బోరింగ్ లేకుండా ఊట వస్తుండే.
గ్రౌండ్
ఆ ఈ ఊట బావులు ఇవన్నీ ఇట్లా ఎన్ని బావులు ఉన్నాయంటే ఇదేమో పంతుల బావి, వెంకటేశ్వర టాకీస్ వెనుక ఒక్కొక్క బావి ఉండే.
రెండు ఉన్నాయి ఇంకా.
వెంకటేశ్వర టాకీస్ వెనుక ఆ బావి పేరు మర్చిపోయినా చేత.
రాజంపేట దాకా ఉంటుంది సార్.
ఇవన్నీ రాజంపేట తొవ్వ ఇవన్నీ అండర్ గ్రౌండ్ పురాణం రాజుల కాలంలో తవ్విన భూములు ఇవన్నీ. ఓకే, అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇక్కడ రెంటెడ్కి ఇంట్లో ఉన్నాం. కుసుమ్ కుమారి కుసుమ్ కుమారి ఇల్లు ఒకటి నంబర్ వన్. ఇక్కడ నుంచి కొన్ని సంవత్సరాలకు ఇది కాల్ చేసి ఈ ఇంట్లోకి పోయినాం. అది కూడా ఇది అది ఆ ఇంట్లో ఉన్నాం, ఆ ఇంట్లో ఆ ఇల్లు అది చూడు ఉన్నది, ఆ రూమ్లో మేము ఉన్నాం, వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నేను అది కాల్ చేసి ఇళ్ళకి వచ్చిన. ఇది మీద ఆ రూమ్ ఆ పోర్షన్
అంటే కాల్ చేయడానికి కారణం కుసుమ్ వాళ్ళ అక్క
కారణం కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఉండే. కరెక్ట్ కరెక్ట్ వాళ్ళ ఇంట్లో మ్యారేజ్ ఉండే. ఆ మ్యారేజ్ ఉంటే వాళ్ళకి ఇరుక ఇరకాటం అవుతుందని మేము అక్కడి నుంచి కాల్ చేసి ఇక్కడికి వచ్చాము. ఓకే, వీళ్ళు ఈయనే ఉన్నారు, వీళ్ళ పోర్షన్ వీళ్ళే ఉన్నారు. దాని తర్వాత ఇక్కడి నుంచి ఖాళీ చేసి నేను అనుకుంటున్నా టెన్త్ క్లాస్ పదో తరగతికి
ఇంటర్లో పోయినా
లేదు పదో తరగతికి నేను రామ్నగర్ రామ మందిర్కి పోయినా.
ఇద్దరం ఒకటేసారి పోయినా.
ఇద్దరం ఒకటేసారి పోయినాం. మాకు ఇప్పుడు అయ్యప్ప పూజ చేస్తాం చూడు, ఆడ ఒక బూత్ బంగ్లా ఉండే ఆర్ శంకర్ అన్న అని, ఆర్ శంకర్ అన్న ఆయన ఇంట్లో ఇద్దరం ఒకటేసారి ఆ ఇంట్లో రెంట్కి పోయినాం.
అవునా?
కొన్ని రోజులు ఈ ఇంట్లో, కొన్ని రోజులు అపోజిట్, కొన్ని రోజులు ఆ ఇంట్లో ఆర్ శంకర్ అన్న ఇంట్లో రామ్నగర్ పదో తరగతులు ఆడికి పోయినాం. ఆ ఇంట్లో వీళ్ళు కింద మేము పైన. ఇది ప్రయాణం. ఇది వన్ టూ జట్టి కుసుమ్ కుమార్ ఫస్ట్ ఇల్లు, గొల్ల సత్తయ్య గొల్ల సత్తయ్య రెండో ఇల్లు, ఆర్ శంకర్ రామ్నగర్ రామ్ మందిర్ మూడో ఇల్లు.
ఓకే.
ఇది అది అయిపోయిన తర్వాత నాలుగో ఇల్లు
సార్ అదే
కిరణ్ వాళ్ళ
కిరణ్ కిరణ్ ఉన్నాడు కదా, వీళ్ళ వీళ్ళ బాబాయ్ వీళ్ళ నాయన సుధాకర్ గౌడ్ గోపాల్ అని వీళ్ళ ఇల్లు, వీళ్ళ కాందాని ఇల్లు.
వాళ్ళ బాబాయ్ శ్రీనివాస్.
వీళ్ళ ఇంట్లోకి పోయినా, వీళ్ళ ఇంట్లో పోయినాడు మున్సిపల్ చైర్మన్ ఆయన కిరాయికి ఉన్నప్పుడు, ఈడ కిరాయికి ఉన్నప్పుడు ఈడ మున్సిపల్ చైర్మన్. మళ్ళీ దాని తర్వాత గొల్ల అంజయ్య ఇంట్లోకి పోయినాం. దాని తర్వాత ఆర్ శంకర్ అన్న ఇంట్లోకి వచ్చినాం. మా అమ్మ చనిపోయిన తర్వాత ఆర్ శంకర్ ఇంట్లోకి రెండు వేల మూడులో వచ్చిన, ఏది ఇప్పుడున్న ఇల్లు అన్న కిరాయికి వచ్చిన, అన్న కిరాయికి వచ్చిన. ఆ కిరాయికి ఉన్నప్పుడు రెండు వేల నాలుగు ఎమ్మెల్యే అయినా, రెండు వేల తొమ్మిదిలో అయినా, రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా, రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే అయినా, రెండు వేల ఇరవై మూడులో ఓడిపోయినా అదే ఇంట్లో. మొన్న కూచి పెండ్లికి నెల రోజుల ముందు ఆ ఇల్లు యాభై లక్షలు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. ఏది ఇప్పుడు ఉంటున్న ఇల్లు. ఇరవై రెండు సంవత్సరాలు నేను ఆ ఇంటికి కిరాయి కట్టిన. మొన్న కూచి పేరు మీద ఇల్లు కొన్నాను యాభై లక్షలు ఇచ్చి.
కొనడానికి కూచి కూచి కారణం నువ్వు రామ మందిర్ నన్ను పెళ్లి ఎట్లా చేసుకుని నీ ఇష్ట ప్రకారం చేసుకుంటున్నా. నాకు కూడా కోరిక ఉంటుంది నాన్న, ఈ సొంత ఇల్లు అయితే సొంత ఇంట్లో పెళ్లి చేసుకుంటా, కిరాయి ఇంట్లో చేసుకుంటా
ఆ ఇల్లు కొన్నా అంటే ఆ ఇల్లు కొన్నాం. ఇది లైన్. కిరాయి ఇంట్లో ఏమన్నది సొంత ఇల్లు కొన్నాం.
అట్లా అయింది అది.
ఇది మా లైన్.
అది.
లేకపోతే అన్న అది కూడా.